హనుమకొండలో ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో రాజాజీనగర్, నయీం నగర్ నాలా పరివాహక ప్రాంతాల్లో నీట మునిగిన పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో J Convention నిర్మాణంపై కొన్ని అపోహలు, ఆరోపణలు వెదజల్లుతున్నాయని కన్వెన్షన్ యజమాని జావేద్ మీడియాకు వివరించారు. J Convention నిర్మాణం పూర్తిగా ప్రభుత్వ నిబంధనలు, అనుమతులు, పర్మిషన్ల ప్రకారమే జరిగిందని ఆయన స్పష్టం చేశారు. 1981 పట్టేదారు పాస్ పుస్తకాలు, రిజిస్ట్రేషన్ పత్రాలు, మున్సిపాలిటీ అనుమతి, FTL కు సంబంధించిన అన్ని చట్టపరమైన పత్రాలు తమ వద్ద ఉన్నప్పటికీ కొందరు వ్యక్తులు కావాలనే తప్పుడు ప్రచారాన్ని సోషల్ మీడియాలో వ్యాప్తి చేస్తున్నారని ఆయన ఆరోపించారు.
ఇది జావేద్ అండి. నేను నయీం నగర్లో ఉంటాను. ప్రత్యేకంగా నా ఫంక్షన్ హాల్ ఉంది నయీం నగర్లో, రాజాజీ నగర్లో J Convention అని. మనకు ఇబ్బంది పెడుతున్నారు, జనాలు అనేది ఇబ్బంది పెడుతున్నారు. లీగల్గా మనకు ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉందండి. నాకు 1981 నుంచి టోటల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, పట్టాదారు డాక్యుమెంట్స్, FTL కానివ్వండి, మనకు కూడా పర్మిషన్ కానివ్వండి, మున్సిపాలిటీ పర్మిషన్ కానివ్వండి, ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉందండి నా దగ్గర. వీళ్ళు కావాలని ఈ ప్రజలు చేస్తున్నారు. అలా ఇలా ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు తయారయ్యిళ్ళు. వేరే వ్యక్తులకు ఎవరికి ఆబ్జెక్షన్ లేదండి. జస్ట్ ఒక ఇద్దరు వ్యక్తులు తయారయ్యిళ్ళు మన నయీం నగర్లో. కావాలని వీళ్ళు పైసల గురించే చేస్తున్నారు తప్ప కానీ వేరే ఏం లేదండి.
హ్మ్.
ఇందులో
అంటే మీకు వ్యక్తిగత ఏమన్నా శత్రుత్వం ఉన్నదా వాళ్ళకి మీకు?
మనకు వ్యక్తిగతంగా శత్రుత్వం అనేది ఎవరితో లేదండి.
Political parties.
లేదండి, పొలిటికల్ లేదు, వ్యక్తిగతంగా లేదు. ఆల్రెడీ నేను ఇప్పటిదాకా ఎవరికి రీచ్ కూడా కాలేదండి. గవర్నమెంట్ ప్లాన్ ప్రకారంగా గవర్నమెంట్ చేస్తుంది, అందులో మేము ఇన్వాల్వ్మెంట్ అనేది ఏం లేదు. నాకు ఒక్కొనికి రోడ్ కాదండి ఇది, నా వెనుక కూడా చాలా ప్లాట్స్ ఉన్నాయి, చాలా ఇండ్లు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇదే రోడ్ అండి.
ఇది ఎప్పుడు డిజైన్ అయింది? ఎప్పుడు ఎప్పుడు శాంక్షన్ అయింది రోడ్డు?
రీసెంట్లీ శాంక్షన్ అయిందండి. రీసెంట్లీ ఒక 2 years back road sanction అయింది. దానికన్నా ముందు ఈ 30 ఫీట్ మన పట్టా డాక్యుమెంట్లో కూడా ఉంది. నా ఒక్కొనికి అనేది కాదు, ఈ రోడ్లో దగ్గర దగ్గర ఒక 10 ప్లాట్స్ ఉన్నాయి. ప్రతి ప్లాట్ వాళ్ళకు కూడా అది 30 ఫీట్ రోడ్ అని వాళ్ళ డాక్యుమెంట్స్లో ఉన్నాయి.
సో మీ ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటారు?
మన ప్రభుత్వంతో కోరుకునేది ఎలా లీగల్ ఉంటుందో అలా చేయండి అని చెప్తున్నాం. ప్రభుత్వంని కోరుకునేది ఏంటంటే లీగల్లీ మీకు ఎలా అనిపిస్తుంది, అది రోడ్ ఉందా లేదా, రోడ్ ఉంటే రోడ్ ఇవ్వండి, రోడ్డు లేకపోతే రోడ్ ఇవ్వకండి. మా దగ్గర ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉందండి. మేము ఆల్రెడీ మున్సిపాలిటీ కూడా సబ్మిట్ చేశాము. ఈ డాక్యుమెంట్ మా దగ్గర క్లియర్ డాక్యుమెంట్ ఉంది సార్, మా డాక్యుమెంట్ ప్రకారంగానే మీరు చేయండి. యాక్చువల్లీ ఇక్కడ 80 ఫీట్ నాలా అండి, మనకు బ్రిడ్జ్ వచ్చేసేసి 100 ఫీట్ అయింది. నా రోడ్ పక్కనే 100 ఫీట్ బ్రిడ్జ్, దానికి కావాల్సింది ఎక్స్టెన్షన్ ఎగ్జిట్స్ అనేవి ఒక 20 ఫీట్ తీసుకొని వాళ్ళు దాని రోడ్ని కలుపుకొని చేశారు. ఇప్పుడు మేము అడిగేది కూడా ఏంది, ఫైట్ చేసేది ఏంటంటే జస్ట్ మాకు ఎంత రోడ్ ఎఫెక్ట్ అయిందో ఆ రోడ్ మాది మాకు ఇవ్వండి అని అడిగేది.
ఎవరిని కలిసారు మీరు?
నేను కలిసుడు ఏందండి, నేను మున్సిపాలిటీకి నాకు ఇబ్బంది బిల్లు పెట్టారు. నాకు ఇబ్బంది పెడితే నేను డైరెక్ట్ డాక్యుమెంట్ సబ్మిట్ చేశాను.
ఎవరికి?
మన కమిషనర్ గారికి డాక్యుమెంట్, రియాజుద్దీన్ కమిషనర్ ఉండే అప్పుడు తనకు నేను మొత్తము టోటల్ డీటెయిల్స్ కూడా నేను షో చేశాను. సార్ నా దగ్గర ఇది ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది చూడండి, ఈ డాక్యుమెంట్ వైజ్ మీరు వెళ్ళండి. ఇప్పుడు శాంక్షన్ అయింది కూడా గవర్నమెంట్ నుంచే శాంక్షన్ అయిందండి. ఇది ప్రత్యేకంగా కావాలని ఇక్కడ లోకల్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు ఈ డబ్బులకు ఆశపడి చేస్తున్నారా, కావాలని చేస్తున్నారా అనేది కాదు. ఇప్పుడు సరే దీనికి మనకు వాటర్ కూడా ఎఫెక్ట్ అయ్యేది ఏం లేదు. రీసెంట్లీ మన వాటర్ ఫ్లో అనేది వచ్చినాయి అంటే మనకు ఒక్కళ్ళకే రాలేదు, టోటల్ హనంకొండ అనేది వచ్చింది. మన కాలువలో కూడా ఇప్పుడు ఏదైతే కాలువలు అవుతున్నాయో అలా మట్టి కూడా తీయలే కాబట్టి అలా వాటర్ అనేది పెరిగినాయి. యాక్చువల్గా అది మొత్తం వర్క్ కంప్లీట్ అయినాక వాళ్ళు తీసేస్తా అన్నారు. దానివల్ల మనకు ఎఫెక్ట్ అయ్యేది ఏం లేదండి. మొత్తం ప్రజలకు ఎవరికి ఎఫెక్ట్ లేనిది, ఇద్దరు ముగ్గురికి ఎఫెక్ట్ ఉంది. ఇది ఇద్దరు ముగ్గురే కావాలని చేస్తున్నారు తప్ప కానీ దానికి ఏది ఉన్నా కూడా లీగల్గా యాక్షన్ తీసుకోండి మీరు. నేను ప్రభుత్వంతో కోరుకునేది అది ఒకటే అండి, ఏది ఉన్నా కూడా లీగల్గా చేయండి. మా పాత్ర అనేది ఏం లేదు, మాకు ఎవరు సపోర్ట్ అనేది కూడా లేదు. మేము లీగల్గా మా డాక్యుమెంట్ ప్రకారంగా ఎలా అయితే ఉన్నదో అలాగే చేయండి అని చెప్తున్నాం. ఒకవేళ ఆ డాక్యుమెంట్ తప్పు ఉంటే ప్రభుత్వం ఎట్లా కోరుకుంటే అట్లా మేము కూడా రెడీగా ఉంటామండి. దాంతో మేము ఫైట్ చేసేది కూడా ఏం లేదు, మాకు వచ్చి ఆశించేది కూడా ఏం లేదు. ప్రభుత్వం ఎలా అది లీగల్గా ఉన్నదో అలాగే లీగల్గా చేయండి.
ఇప్పుడు మీకు 20 ఫీట్స్లో రోడ్ వేసియమంటే ఎట్లా జరుగుతుంది?
మాకు 30 ఫీట్ రోడ్ ఎఫెక్ట్ అయిందండి. ఆ 30 ఫీట్ రోడే మాకు కావాలి. ఆ 30 ఫీట్ రోడే వేసి ఇవ్వమని చెప్పాం మేము. ఇప్పుడు జస్ట్ మాకు కొద్దిగా ఎఫెక్ట్ అయిందండి, మొత్తం రోడ్డు కూడా ఎఫెక్ట్ కాలే. దాని తర్వాత ఏదైతే రోడ్ ఎఫెక్ట్ అయిందో అది దాంతో కంటిన్యూ రోడ్ ఉంది ఇంకా. ఇప్పుడు దీని తర్వాత కూడా కంటిన్యూ రోడ్ అనేది 30 ఫీట్ ఉంది. మేము ప్రభుత్వంతో కోరుకునేది ఏంది, యాజ్ it is 30 feet ఆ రోడ్డుకు కలిపేసేసి ఇవ్వండి సార్ అని.
స్థానికంగా కొందరు నాలాపై అక్రమ నిర్మాణాలు చేసినప్పటికీ దానికి సంబంధం లేకుండా J Convention పై ఆరోపణలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని జావేద్ తెలిపారు. నాలా విస్తరణ పనులకు అడ్డంకులు కలిగించేందుకు తమ పేరును ప్రస్తావిస్తూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై అధికారులు స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాస్తవాలను ప్రజలకు తెలియచేయాలని జావేద్ కోరారు. తాను చేసిన నిర్మాణం చట్టబద్ధమైనదేనని, లేనిపోని ఆరోపణలు చేస్తే చట్టపరంగా తాను ఎదుర్కొంటానని స్పష్టం చేశారు.